హలో అండి అందరూ, ఈ వీడియోలో అయితే మనం ఈజీగా కటింగ్ ఎలాగ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడైతే నేను టేప్ అనేది అస్సలు యూజ్ చేయటం లేదండి, ఓన్లీ మన చేతి వేళ్ళతోటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో ఆపేశారంటే అస్సలు అర్థం కాదండి. ఇక్కడైతే ఫస్ట్ మనము లైనింగ్ పీస్ అనేది తీసుకొని మనం నీట్గా ఉండేటట్టు చేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన మన వైపు ఉండేటట్టు, అలాగే ఓపెన్స్ మనకు ఆపోజిట్ ఉండే విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడైతే నేను కార్నర్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలాగా ఎగుడు దిగుడుగా ఉండకుండా నీట్గా ఉండేలాగా నీట్గా కట్ చేసుకున్నామంటే ఈక్వల్గా ఉంటాయండి. అప్పుడైతే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. జాకెట్కి ఇలాగా కొంచెం లైట్గా కట్ చేసుకున్నామంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చూసుకున్నారంటే మీకు నీట్గా వస్తుంది. ఇలా స్కేల్ సహాయంతో ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకైతే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసుకొని తర్వాత వచ్చేసి మనకి ఆది జాకెట్ ఉంటుంది కదా, ఆది జాకెట్ అయితే నీట్గా ముడతలు లేకుండా అలాగే నీట్గా ఉండే విధంగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకు చేసుకోవాలండి. నీట్గా పెట్టుకొని ఇక్కడ రెండు వేలు రెండు వేలు తీసుకుంటే మనకు వెనకాల జాయ్ ఇవి వస్తాయి కదా, బ్యాక్ డాట్ కోసం రెండు రెండు వేలు పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఖర్చు కోసం అయితే నాలుగు వేలు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చంక భాగంలో నేను చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా, అలాగే మనకు ఇక్కడ వచ్చేసి నెక్ కోసం ఇట్లా హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా, సైడ్స్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నడుము నడుము దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా చూ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ ఇట్లా సమానంగా కలిపేసుకోవాలి. మనకి ఎక్కడైతే మనము డాట్స్ పెట్టుకున్నామో ఆ డాట్స్ అన్నిటిని నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నే నెక్ ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకున్నట్లయితే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఆమ్ రోల్డ్కి అయితే కలిపేసుకొని ఇలా కింద మనం గీసుకున్న దానికి సమానంగా కలిపేసుకోవాలి. అలాగే ఖర్చు ఖర్చుకు కూడా మనము నాలుగేళ్ళు వేళ్ళు పెట్టుకున్నాం కదా, దానికోసం ఇలాగ నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మార్క్ చేసేసుకోవాలి. నెక్కి నీట్గా రౌండ్గా చేసుకున్నామంటే బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆమ్ రౌండ్కి మనకి గీత ఉంటుంది కదా, ఫస్ట్ గీత అది పెట్టుకునేసి హాఫ్ నుంచి ఇలాగా రౌండ్ చేసేసుకోవడమే అనమాట. ఇలాగ మనము ఆది కొలత ఆది జాకెట్ తీసుకొని ఆమ్ రోడ్ అయితే కొలత వేసుకోవాలి. నీట్గా మనకి సరిపోయింది చూసారా, ఈ విధంగా వీడియోలు చూపిస్తున్నట్టు సరిపోవాలి, నీట్గా రావాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా అన్నీ వేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా బ్యాక్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనము ఎలాంటి టేప్ యూజ్ చేయకుండానే ఇలాగా ఆది బ్లౌజ్ తోటి మనం నీట్గా అయితే కట్ చేసుకోవచ్చు మనం అనమాట. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇలా చేసుకున్నట్లయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా కటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ కోసం ఇలాగా డబుల్ ఫోల్డ్ వేస్తున్నాం కదా, దాన్ని ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇంకొక ఫోల్డ్ నాలుగు ఫోల్డ్లు వస్తుందన్నమాట. నాలుగు ఫోల్డ్లు వచ్చిన తర్వాత ఇక్కడ కార్నర్లో మనం కాస్త ఖర్చు తీసేసుకోవాలి, నీట్గా ఉంటుందన్నమాట. ఎగుడు దిగుడు అనేది రాకుండా. మనకు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ కోసము ఇలాగ స్కేల్ సహాయంతో ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది ఈ స్కేలు. ఇలా గీసేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలో అంత గీసుకోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేస్తాం కాబట్టి హెమ్మింగ్ పట్టీ కోసం ఇంత తీసుకోవాల్సి వస్తుంది. ఇలా నీట్గా హ్యాండ్ అనేది తీసేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నామా, పైన వచ్చేసి ఇలా కింద కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి లూజ్ మార్క్ చేసుకొని తీసేసుకొని ఒక వన్ ఇంచు స్ట్రైట్గా గీసుకొని అక్కడి నుంచి ఆ మార్క్ కోసం కలిపేసుకోవడం. మనం వీడియోలో ఎలా చూపిస్తున్నాం అలా కలిపేసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇలా నీట్గా వచ్చిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. మనం మార్క్ గీసాం కదా, ఆ మార్క్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. అంతే, మనకి హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనము ఫ్రంట్ పార్ట్ అనేది మిగతా పా మిగతా భాగాల్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ కోసము మనము నేనైతే ఇక్కడ క్రాస్గా వేస్తున్నానండి. మీరు స్ట్రైట్గా వేసుకునే పని అయితే మీరు స్ట్రైట్గా వేసుకోండి. బ్యాక్ పార్ట్ సహాయంతో బ్యాక్ పార్ట్ని తీసుకోండి. ఇలా చుట్టూ మార్క్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే నీట్గా మార్క్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఆది బ్లౌజ్ తోటి ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజ్ని తీసుకోవాలండి. ఆది బ్లౌజ్లోని హుక్స్ పట్టి తీసుకోవాలి. కాజా పట్టి తీసుకున్నట్లయితే మనకు కాజా పట్టి బాగా రాదనమాట. హుక్స్ పట్టియే తీసుకొని మనము పైన నెక్ దగ్గర నుంచి ఇలాగా నీట్గా సర్దుకు సర్దుకోవాలండి. సర్దుకొని నీట్గా ఆ మార్క్ ఎలా ఉందో దాని ప్రకారం ఇలా పెట్టుకొని దాన్ని చుట్టూ రౌండ్ గీసేసుకోవాలి. గీసేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తారండి. హుక్సులు పట్టి హుక్సులు పట్టి అయితే తీసుకొని కింద ఒక డాట్ కోసం హాఫ్ ఇంచు, అలాగే ఖర్చు కోసం హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇక్కడ మనకి చంక భాగం దగ్గర నుంచి ఇక్కడ మనము కింద పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వరకు ఇలాగ తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. మనము నే నెక్ దగ్గర నుంచి పట్టుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఈ మూడు స్ట్రైట్గా డ్రా చేసేసుకోవడం అండి. నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనం వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలాగే నీట్గా వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకున్నారంటే మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ రాని వాళ్ళకు కూడా ఇది ఈ విధంగా కట్ చేసుకున్నారంటే మీరు నీట్గా వస్తుందన్నమాట. వీడియోలో మనము గీస్ గీసుకుంటాం కదా, దాని ప్రకారం నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకు మనకు కుదరట్లేదు అనుకునే వాళ్ళు కూడా కట్ చేసుకోవచ్చండి. చూసారా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి కదా, చూసారా, హ్యాండ్స్ నీట్గా వచ్చేసాయి. ఇక్కడ నేను చూపించాలండి ఏంటంటే మనకి ఫ్రంట్ పార్టు ఆమ్రోన్ దగ్గర లోతు తీసుకోవాలి, అది వేరే దగ్గర చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు కింద షేప్ బెల్ట్ అనమాట. ఇలాగ క్లాత్ తీసుకొని సైడ్ ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకొని మనము ఆది ఆది బ్లౌజ్లోని షేప్ బెల్ట్ని దాని మీద పెట్టేసుకొని డ్రా చేసేసుకోవడమే అండి. ఈ విధంగా పెట్టేసుకున్నారా, హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పక్కన వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలండి. హాఫ్ ఇంచు వదులుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచు వదులుకొనేసి ఇక్కడ నా ఇక్కడ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఇంచు వదిలేసుకొని లాస్ట్లో మనకి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలాగ డ్రా చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ అనేది మనకి నీట్గా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఒక టక్స్ పెట్టుకున్నారనుకో మనకు గుర్తుకుంటుందన్నమాట, మనం మర్చిపోకుండా మనకైతే గుర్తు అనేది ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను ఇందాక ఫ్రంట్ పార్ట్లో మీకు లోతు తీయడం చూపించలేదండి, మర్చిపోయాను. ఈ విధంగా హ్యాండ్ ఆమ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో కాస్త లోతు తీసుకోవాలి, కాస్త అంటే కాస్త అండి, ఎక్కువ తీయకూడదు. లైట్గా ఈ విధంగా లైట్గా తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. హ్యాండ్స్ కూడా ఇక్కడ టక్స్ పెట్టుకోవాలండి. మధ్యలో టక్స్ పెట్టుకుంటే మనం జాయింట్ చేసుకునేటప్పుడు విడిపోకుండా మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్టు, హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ పార్టు షేప్ బెల్ట్ అనేది నీట్గా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన దాంట్లో మనము ఉక్సులు పట్టి కా కాజా పట్టి అవి పెట్టుకోవచ్చు, వెనకాల బ్యాక్ పట్టి పెట్టుకోవచ్చండి. ఓకే, వీడియో నచ్చితే లైక్.